హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. Welcome back to our channel Devarakonda Poovi vlogs. First time చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. లాస్ట్ ఇయర్ లాగానే నేనైతే శివరాత్రి రోజు హైదరాబాద్ నుంచి vemulawadaకి వెళ్ళాను. ఈసారి కూడా అంతే, హైదరాబాద్ నుంచి vemulawadaకి వెళ్ళాను. లాస్ట్ ఇయర్ కూడా ప్రోగ్రామ్ ఉందని చెప్పి వెళ్ళాను కదా, ఈసారి కూడా ప్రోగ్రామ్ ఉందని చెప్పి వెళ్ళాను. సో మా ఫ్రెండ్స్ అందరం కలిసి మేమైతే వెళ్ళాము. ప్రోగ్రామ్స్ అంటే ఏంటి? సంగీతం, డ్యాన్స్ చేయడం, కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా vemulawadaలో. సో ఆ ప్రోగ్రామ్ని చేయడానికైతే మేము అయితే వెళ్ళాము. సో మేమైతే బస్ స్టాండ్ నుంచి అయితే బయలుదేరాము రూమ్కి. చూడండి, బ్రిడ్జి అయితే చాలా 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 బాగుంది, అందంగా తయారు చేశారు. లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి ఇంకా బాగా అనిపించింది. లండన్ బ్రిడ్జి కూడా పనికిరాదు అలా అనిపించింది. అలా చూస్తూ ఉండబుద్ధి అయింది. చూడండి ఎంత వ్యూ, లైటింగ్. ఆ ఒక్కసారి ఈ లైటింగ్ పెట్టడంతోనే ఒక్క వెలుగు వెలుగు వచ్చేసింది బ్రిడ్జికి అయితే. మా vemulawadaన అనిపించింది, అంత బాగా చేశారు లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి. లాస్ట్ ఇయర్ అయితే ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి, ఈసారి ఎలా చేశారో ఏంటో నాకు తెలీదు. అయితే మేము ఆటోలో వెళ్తూ ఉన్నప్పుడైతే ఫ్రీ బస్సెస్ అని చెప్పి వెళ్తూ ఉన్నాయి. ఏంటి ఇవి ఎందుకు ఇక్కడ అని అడుగుతూ ఉంటే వాళ్ళు చెప్పారన్నమాట ఆటో వాళ్ళు. ఈసారి అయితే ఒక టెన్ బస్సెస్ వేశారు ఫ్రీ బస్సు. బస్ స్టాండ్ నుంచి టెంపుల్కి, టెంపుల్ నుంచి బ-, బస్ స్టాండ్ కన్నా ఉచిత బస్సులు అని చెప్పి ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఆర్టీసీ బస్సులు కూడా స్పెషల్ శివరాత్రి vemulawada అని చెప్పి ఆ బస్సులు కూడా ఎక్స్ట్రా వేశారు. చాలా బాగా అనిపించింది లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి ఫెసిలిటీస్ బాగున్నాయి. అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ వే-, వాళ్ళైతే అక్కడక్కడక్కడ చాలా బాగున్నారు అండ్ స్ట్రిక్ట్గా కూడా ఉన్నారు. నాకైతే నచ్చింది, ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. సో ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా బయటకైతే వచ్చేసాము దర్శనం చేయడానికి. బయట అయితే ఇలా అరేంజ్ చేశారు, గుడి గోపురం కానీ బయట అవుట్ సైడ్ కానీ ఇట్లా లైటింగ్ అయితే చాలా బాగుంది. సో నైట్ వ్యూ అంటే నాకు చాలా ఇష్టం కదా, సో అలా అలా ఎంజాయ్ చేసుకుంటూ చేసుకుంటూ దర్శనానికి అయితే వెళ్ళిపోయాను. చూడండి ఎంత బాగుందో షాపింగ్ అయితే. నాకైతే స్ట్రీట్ షాపింగ్ అంటే చాలా ఇష్టం. మీకు స్ట్రీట్ షాపింగ్ అంటే ఇష్టమా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా వెళ్తూ వెళ్తూ ఉన్నాను, కొత్త కొత్త ఐటమ్స్ ఏమైనా ఉన్నాయా ఏంటి అని చెప్పి. ఇక్కడైతే ఈ డప్పు అయితే చాలా బాగా నచ్చింది, కానీ కాస్ట్ మొత్తం చాలా చెప్పాడు, ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా చెప్పాడు. నాకంత పెట్టబుద్ధి కాలేదు, కానీ అడిగాము ఎట్లా ఏంటిది అని చెప్పి కొంచెం బేరం అయితే అడిగాము. ఆ-, ఆయన అయితే ఇయ్య అన్నాడు, ఎందుకంటే జాతర కాబట్టి అప్పుడే కదా వాళ్ళకి వచ్చేటిది. సో ఆయన తగ్గనంటే తగ్గ అన్నాడు. అక్కడ నుంచి మేము ముందుకు వచ్చేసి ఇప్పటికైతే మేము దర్శనంకి అయితే లోపలికి వెళ్తున్నాము. దర్శనంకి వెళ్ళే లోపల అయితే ఫోన్స్ అయితే అలౌడ్ లేదు కాబట్టి సో బయట నుంచి అయితే నేను వ్యూ ఇదంతా తీస్తున్నాను వీడియో మొత్తం. చాలా బాగా అరేంజ్ చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్ అయితే అక్కడక్కడ బాగా నాకైతే వాళ్ళని చూస్తే చిరాకు అనిపించింది. చాలా స్ట్రిక్ట్గా అంటే స్ట్రిక్ట్గా ఉన్నారు. అలాగే ఉండాలి కానీ మరీ బాగా స్ట్రిక్ట్గా అంటే స్ట్రిక్ట్గా చేశారు. అక్కడ ఉండకూడదు, ఈడెక్కడ ఉండకూడదు, ఆడ కూర్చోకూడదు అని ఇలా చెప్తూ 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 చెప్తున్నాను. చాలా చిరాకు అనిపించింది నాకైతే. స్ట్రిక్ట్గా ఉండాలి కానీ మరీ అంత ఉంటారా చెప్పండి? నాకైతే నచ్చలేదు. మీరు ఏమనుకుంటారో ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా అలా వెళ్తూ మా శివయ్య దర్శనానికి అయితే వెళ్ళిపోయాను. చాలా బాగా అనిపించింది. సో మాకైతే జాగరం అయితే లేదు కానీ నైట్ అంతా అలాగే మెలుకొని ఉంటాము. సో జాగరం ఉన్న వాళ్ళకైతే దీపాలు పెట్టేసుకొని నైవేద్యం పెట్టేసుకొని అలా జాగరం చేస్తూ ఉంటారు. ఎక్కడెక్కడనో నుంచి వచ్చేసారు ఇక్కడ ఇక్కడైతే భక్తులు. చూడండి ఎంత చాలా అంటే చాలామంది వచ్చారు. నాకు అనిపించింది ఏంటంటే లాస్ట్ ఇయర్ అయితే చాలా అంటే చాలామంది వచ్చారు. అసలు నడవనికి కూడా ప్లేస్ లేదు. ఒక కాలు తీసి ఇంకో అడుగు పెడదాము అన్నా కానీ సందు లేకుండా ఉండేది లాస్ట్ ఇయర్. ఈసారి తక్కువ అనిపించింది. ఎందుకంటే ఈసారి కుంభమేళ ఉంది కదా, కుంభమేళ ఎఫెక్ట్ అనుకుంటా జనాలు చాలా తక్కువనే అనిపించింది. అంటే కుంభమేళకు వెళ్ళడం వలన జనాలు అయితే చాలా తక్కువ వచ్చారు. కొంతమంది అయితే సెంటిమెంట్ ఉన్నది ఏంటంటే కుంభమేళ లాస్ట్ డే అండ్ శివరాత్రి చాలా స్పెషల్గా అనుకొని కొంతమంది అయితే వచ్చారు, కొంతమంది అయితే రాలేరు. ఆల్మోస్ట్ ఎక్కువ కుంభమేళకే వెళ్ళిపోయారు. So one nought years one nought four years తర్వాత కుంభమేళ వచ్చింది కదా, సో ప్రిఫరెన్స్ అయితే అటే వెళ్ళిపోయారు కుంభమేళకి. అది ఎఫెక్ట్ కావచ్చేమో నేను అనుకుంటున్నాను జనాలు తక్కువ రావడానికి రీజన్. ఇవే వచ్చిన వాళ్ళకైతే ఫెసిలిటీస్ చాలా బాగానే పెట్టారు. సెక్యూరిటీ అయినా సరే, నీట్నెస్ అయినా సరే ఎప్పటికప్పుడు నీట్గా చేస్తూనే ఉన్నారు, ఎప్పటికప్పుడు తుడుస్తూనే ఉన్నారు. చాలా చాలా బాగానే అనిపించింది. ఫుడ్ ఫెసిలిటీస్ కూడా పెట్టారని చెప్పారు, అది కూడా చాలా బాగానే ఉంది. సో ఇలా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాక అలా గుండం చూసుకుంటూ ఇలా బయటకైతే వచ్చేసాము. ఇంకేమేమి పెట్టారు ఏంటి అని చెప్పి అలా చూసుకుంటూ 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 వచ్చేసాము. ఎంత బాగుందో చూడండి, నాకైతే చాలా ఇష్టం. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి ప్రోగ్రామ్కి వెళ్ళే రూట్ వస్తుంది. సో మాకు ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మేమైతే దర్శనం చేసుకొని బ్యాక్ సైడ్ ఉంటుంది రూట్, ఆ రూట్ నుంచి ఇలా వచ్చేసామన్నమాట ప్రోగ్రామ్కి. డెకరేషన్ అయితే చాలా బాగానే పెట్టారు.
అంటే దర్శనానికి అయితే చాలా తక్కువ అనిపించింది. ఎందుకంటే మేము మిడ్ నైట్ వన్ థర్టీ టూకి అలా దర్శనానికి వెళ్ళాం కాబట్టి తక్కువ ఉన్నారు జనాలు. ఇక్కడ చూస్తూ ఉంటే చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఫోర్టీన్ అవర్స్ ఈవెంట్ జరిగిందండి ఈసారి అయితే. ఫోర్టీన్ అవర్స్ అంటే ఈవినింగ్ సిక్స్ నుంచి మార్నింగ్ ఎయిట్ వరకు జరిగింది. ఈవినింగ్ సిక్స్ నుంచి చాలా అంటే చాలా మంది వచ్చేసారంట ప్రోగ్రామ్ చూడ చూడడానికి. భలే అనిపించింది నాకైతే. ఇక్కడనే ఎక్కువ జనాలు ఉన్నారు గుళ్ళో కన్నా. చూడండి ఆ ప్రోగ్రామ్స్ ఎలా అంటే అలా. ఈ లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి ప్రోగ్రామ్ నాకు నచ్చింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ క్లాసికల్ డాన్సర్ కన్నా ఈసారి క్లాసికల్ డాన్సెస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసాయి. నేనే క్లాసికల్ డాన్సర్ని అంటే నాకన్నా బాగా చేసే వాళ్ళు కూడా వచ్చేసారు. వాళ్ళని చూసి నాకు జెలసీ అనిపించింది. నేను ఇంకా ఎందుకు బాగా నేర్చుకోలేదు, నేను ఎందుకు చేయలేకపోతున్నా అని చెప్పి చాలా అంటే చాలా నచ్చింది. ఆ కథకళి డ్యాన్సర్స్ మణిపూర్ నుంచి వచ్చారంట. చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. సో ఇంకా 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 నాకు ఇంకా నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలన్న స్పిరిట్ వచ్చింది వాళ్ళని చూడగానే. సో మీకు ఏమన్నా కళలు ఏమన్నా ఉన్నాయా నేర్చుకోవాలని చెప్పి అలాగే ఉండిపోయారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే క్లాసికల్ డాన్సర్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు నేర్చుకున్నాను. సో తర్వాత స్టడీస్ అని చెప్పి అలా అలా స్టాప్ చేశాను. మధ్యలో ఎప్పుడైనా కానీ టచ్ చేయలేదు. నాకు డ్యాన్స్ మళ్ళీ రీ ఎంట్రీ లాగా రావాలని ఉంది. ట్రై చేస్తాను రావడానికి. ఇటు పర్సనల్ లైఫ్ చూసుకుంటూ ఇటు మన ప్యాషన్ కూడా ముందుకే తీసుకెళ్ళాలి కదా. సో దానికైతే ప్రయత్నం చేస్తూ ఉంటాను. వాళ్ళు చేస్తూ ఉంటే నేనే చేస్తున్నట్టు ఫీలింగ్ అయిపోయాను. అలా మునిగిపోయాను అన్నమాట వాళ్ళని డ్యాన్స్ చూస్తే. వాళ్ళని చూస్తే నన్ను నేను గుర్తు చేసుకుంటున్నా. ఎంత బాగుందో ఆ కాస్ట్యూమ్స్ కానీ ఆ లైట్ ఎఫెక్ట్స్ చాలా అంటే చాలా బాగా పెట్టేశారు ఈసారి అయితే. అలా చూస్తూ ఉండిపోయాను. జాగారం అంటే జాగారం అంటే అట్లనే ఉంది. చాలా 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 బాగా నచ్చేసింది నాకైతే. కల్చరల్ ప్రోగ్రామ్స్ అయితే చాలా బాగున్నాయి ఈసారి అయితే. ఎక్కడెక్కడ నుంచో ఎక్కడెక్కడ నుంచో వచ్చేసారు. ఆ ఈవెంట్ని చూస్తుంటే మాత్రం అస్సలు మర్చిపోయాము ఈరోజు శివరాత్రి జాగారం అని. అలా వాళ్ళు పర్ఫార్మెన్స్ చేశారు. సో అలా మునిగిపోయాం అన్నమాట. ఎక్కడెక్కడి నుంచో వచ్చేసారు ప్రోగ్రామ్ ఇవ్వడానికి. కానీ చాలా చాలా బాగుంది. కథక్ అయితే చాలా బాగుంది. సో అలా నైట్ అంతా అలా చూస్తూ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ దర్శనానికి అని చెప్పి మళ్ళీ దర్శనం చేసుకోవడానికి వచ్చేసాము. సో డే టైమింగ్ అయితే ఇలా ఉంది. దర్శనం చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ back to Hyderabad. So bus స్టాండ్కి అయితే vemulawada bus స్టాండ్కి అయితే వచ్చేసాను.
సో కొంచెం బాధగా ఉంది vemulawadaను వదిలిపెట్టి వెళ్ళాలంటే, కానీ తప్పదు కదా. నా ఊరు vemulawada, ఎంత గర్వంగా చెప్పుకుంటున్నానో, చాలా ఇష్టం మా ఊరంటే. సో లాస్ట్కి అయితే ఇలా మా శివయ్య ఒక వీడియో తీసేసుకొని బస్ స్టాండ్కి అయితే వచ్చేసాను. అక్కడ నుంచి రిటర్న్ హైదరాబాద్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.